అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు గ్రామ పాలనా అధికారులకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ తోటి మీ ముందుకు రావడం జరిగింది. సో మనకి ఈ పూర్వపు విఆర్ఏలు అదేవిధంగా విఆర్ఓలు, అంటే ఇంతకుముందు విఆర్ఓ విఆర్ఏగా పనిచేసి మనకి ఎవరైతే మళ్ళీ ఈ రెవెన్యూ గ్రామ పాలన అధికారులుగా రావాలనుకుంటున్నారో వాళ్లకు ప్రభుత్వము ఆప్షన్లు ఇచ్చేందుకు అవకాశం ఇచ్చింది. అది 26వ తేదీ ఈ రోజుతోటి ఆ అవకాశం అయిపోయింది. అంటే ఈ రోజుతోటి లాస్ట్ డేట్ అన్నట్టు ఆప్షన్లు ఇవ్వడానికి. సో తర్వాత దీనికి సంబంధించి ఒక ఎగ్జామ్ పెట్టాలనేటటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఉంది. ఎవరైతే ఈ విఆర్ఓ విఆర్ఏలు గ్రామ పాలన అధికారులుగా రావాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక ఎగ్జాము కండక్ట్ చేయాలనేటటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది మనకి. సో ఇక్కడ ఈ ఎగ్జామ్ ఏదైతే ఉందో ఈ ఎగ్జామ్ని మనకు టీజీపీఎస్సి నిర్వహించేటటువంటి అవకాశం ఉంది. టీజీపీఎస్సికి ఈ నిర్వహణ బాధ్యతను అప్పగించడం జరుగుతుంది. సో ఈ టీజీపీఎస్సి నిర్వహించేటటువంటి ఎగ్జామ్ కోసము ఇప్పటికే మనకి జిల్లా కేంద్రాలలో వీటికి సంబంధించినటువంటి ఏదైతే మనకి ఎగ్జామ్ సెంటర్స్ని చూడాలనేటటువంటి అంటే మనకి ఉత్తర్వులు రావడం జరిగింది, అంటే దానికి సంబంధించినటువంటి సర్కులర్ రావడం జరిగింది అనేటటువంటి సమాచారము తెలుస్తుంది. సో మనకి మే 10న, అంటే ఈ ఎగ్జామ్ ఎప్పుడు జరగబోతుంది, మనకి మే 10న జరిగేటటువంటి అవకాశం ఉంది. సో మే 10న ఈ ఎగ్జామ్ నిర్వహించేందుకు తగినటువంటి ఏర్పాట్లు చేస్తున్నట్లు మనకు కొంతవరకు సమాచారం వస్తుంది. సో దీనికి సంబంధించి ఈ గ్రామ పాలన అధికారులకు సంబంధించి మనకి రెవెన్యూకి సంబంధించినటువంటి కొన్ని విషయాలు కావచ్చు, అంటే బేసిక్ అంశాలు ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే రేపు గ్రామ పాలన అధికారిగా ఉన్నప్పుడు మనకి వివిధ రకాల సర్టిఫికేట్లు ఎంక్వైరీ ఉంటుంది, అదేవిధంగా వివిధ రకాల పంచనామాలు కావచ్చు, ఎంక్వైరీ రిపోర్ట్లు రాయాల్సి ఉంటుంది. సో మనకి అంటే మినిమం మనకి అంటే ఈ రాయడము చదవడం అనేటటువంటి కనీస అవగాహన అనేది వీరికి ఉండాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ డిగ్రీ క్వాలిఫికేషన్తో కాబట్టి మనకి వీళ్ళకి సంబంధించి అంటే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ని మనము తీసుకోవాలనేటటువంటి యోచనలో ప్రభుత్వం ఉంది కాబట్టి, సో దీనికి సంబంధించి ఎగ్జామ్ మనకి మే 10వ తారీఖున నిర్వహించాలనేటువంటి ఉద్దేశంతో మనకి ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. సో మిగతా పోస్టులు ఏవైతే ఉన్నాయో ఈ మిగతా పోస్టులకు సంబంధించి ఇప్పుడు ఎన్ని పోస్టులు ఈ పూర్వపు విఆర్ఏలు విఆర్ఓలతోటి భర్తీ అవుతాయి అనేది ఈ ఎగ్జామ్ అయిన తర్వాత, ఈ రిక్రూట్మెంట్ పూర్తయిన తర్వాత మాత్రమే మనకు తెలుస్తుంది. అంతేగాని ఇప్పుడు మనం రకరకాలుగా మనం వివిధ కమ్యూనికేషన్ ద్వారా మనకు తెలుస్తుంది ఏంటంటే 10,000 భర్తీ చేస్తారు. సో ఎందుకంటే ఇక్కడ మనం కూడా ఒకటి ఆలోచించాలి. ఇప్పుడు సిస్టంలోకి వెళ్ళే ముందు కొంతమంది ఆల్రెడీ ఇంతకుముందు చేసిన వాళ్ళు, అనుభవం ఉన్న వాళ్ళకి కొంత ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి సో రిక్రూట్మెంట్ అనేది పూర్తిగా అలా కాకుండా ఖచ్చితంగా కొంతవరకు ఈ ఇంతకుముందు ఎవరైతే విఆర్ఓలు విఆర్ఏలుగా చేశారో వాళ్ళకి అవకాశం ఇచ్చేటటువంటి అవకాశం అయితే మనకి ఎక్కువగా ఉంది. సో దీనికి సంబంధించి మనకి మే 10వ తారీఖున ఎగ్జామ్ జరుగుతుంది అనేటటువంటి ఒక సమాచారం అయితే వస్తుంది మనకి. సో చూద్దాం, వెయిట్ అండ్ సీ. అందుకనే నేను ఫ్రెండ్స్ అందరికీ చెప్పేది ఒకటే, నోటిఫికేషన్లు వచ్చినాక చూద్దాంలే, నోటిఫికేషన్ ఇంకా లేదు కదా అనేటటువంటి నిర్లక్ష్య ధోరణితో ఎవరు కూడా ఉండొద్దు. ఖచ్చితంగా మీరు ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. ప్రభుత్వం కూడా మనకి ఒక మంచి కృతనిశ్చయంతో ఉంది, వరుసగా మనకు నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీ విలువైనటువంటి సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు తర్వాత బాధపడి ఏం లాభం లేదు. ఖచ్చితంగా మనం ఇప్పటి నుంచి మన ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవాలి. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, మన జీవితాలు మారిపోతాయి అనేటటువంటి ధోరణితో ఉండకండి. ఎప్పుడు మనము ఒకే ఆలోచనతో ఉండొద్దు. మనం పట్టుదలతో చదివి ముందుకెళ్తే మనం దేన్నైనా సాధించవచ్చు అనేటటువంటి మంచి ధోరణితో మీరు ఉంటే ఖచ్చితంగా మీరు భవిష్యత్తులో మంచి విజయాలను అందుకుంటారు. సో అందరికి కూడా ఆల్ the best. So ఈ గ్రామ పాలన అధికారులకు సంబంధించి ఇంకేదైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే మీకు ఖచ్చితంగా మీకు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. సో ఇప్పుడు వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏదైతే ఉందో ఇది మనకి మే 10వ తారీఖున పూర్వపు విఆర్ఓ విఆర్ఏలకు ఎగ్జామ్ పెట్టబోతున్నట్టు, దీన్ని టీజీపీఎస్సి కండక్ట్ చేయబోతున్నట్టు కొన్ని వార్తలు రావడం జరిగింది. సో ఇది మీ ముందుకు ఈరోజు నేను తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకేమైనటువంటి అప్డేట్స్ ఉంటే నేను దాని ద్వారా మీకు మీ ముందుకు రావడం జరుగుతుంది. సో అందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ విలువైనటువంటి సమాచారం ఏదైతే ఉందో ముఖ్యమైనటువంటి అప్డేట్స్ని మీరు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ expert online academy YouTube channel ఏదైతే ఉందో ఆ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. Thank you.